హాయ్ అండి, welcome back to healthy Telugu cooking ఛానల్లో. ఈరోజు మీకు కుకింగ్ కాకుండా మనకి హెయిర్కి సంబంధించినటువంటి ప్యాక్. ఈ ప్యాక్ కనుక మనము తలకి అప్లై చేసి మనము షాంపూ చేసుకుంటే మన హెయిర్ అనేది చాలా బాగుండిద్ది. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుండిద్ది. ఊడిపోయిన ప్లేస్లో కూడా మనకి హెయిర్ అనేది వస్తూ చాలా చక్కగా ఉండిద్ది. అలాగే మన హెయిర్ సిల్కీగా మంచి కలర్గా, అంటే లైట్ పింక్ కలర్తో చాలా బాగుండిద్ది. మనం బయట కెమికల్ కలర్ వేస్తే కంటే కూడా ఈ కలర్ అనేది న్యాచురల్గా చాలా బాగుండిద్ది, షైనీగా ఉండిద్ది. ముందు ముఖ్యంగా మన తలలో చుండ్రు సమస్య అనేది ఉండదు, అలాగే హెయిర్ ఫాల్ అనేది కూడా ఉండదు. దీనికోసం నేను ఒక ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసి కొంచెం వాటర్ పోసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని తలకి అప్లై చేసి అలాగే ఒక 5 మినిట్స్ మసాజ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, న్యాచురల్ షాంపూ కుంకుడుగాయ. ఇది మన పెద్దవాళ్ళు చాలా ఎక్కువగా యూజ్ చేస్తారు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చూడండి, ఇది నాటు కుంకుడుకాయ. దీనిలో ఉన్నటువంటి ఇత్తనాలు తీసేసి మనం వాటర్లో నానపెట్టేసి మనము షాంపూ కనుక చేసుకున్నట్లయితే మన హెయిర్ అనేది చాలా బాగుండిద్ది, సిల్కీగా, అసలుకి హెయిర్ డ్యామేజ్ అనేది అవ్వకుండా చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇది నాటు కుంకుడుకాయ. అలాగే మనకి హైబ్రిడ్ ఇది కూడా మనకి షాపులో దొరికిద్ది, అది కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి కెమికల్ లేకుండా వితౌట్ కెమికల్ తోటి మనము హెయిర్ కలర్ అనేది ఏ విధంగా తీసుకొచ్చుకోవాలి, హెయిర్ డ్యామేజ్ అనేది ఏ విధంగా అవ్వకుండా చూసుకోవాలి, అలాగే మన హెయిర్ చుండ్రు సమస్య నుంచి వీటన్నిటిని కూడా మనము తీసివేసుకోవాలంటే న్యాచురల్గానే మనం యూజ్ చేస్తేనే మనకి చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. మనము ఆనియన్ పేస్ట్ని మనము అప్లై చేసుకొని మనము ఒక 10 మినిట్స్ మసాజ్ చేసిన తర్వాత ఈ విధంగా కుంకుడుకాయలతో మనం కనుక హెయిర్ అనేది మనం క్లీన్ చేసుకుంటే చాలా బాగుంది. సిల్కీగా, చుండ్రు లేకుండా, హెయిర్ గ్రోత్గా, హెయిర్ ఫాల్ కాకుండా, అలాగే హెయిర్ అనేది లైట్ పింక్ కలర్లోకి వచ్చేసి చూడడానికి చాలా బాగుండిద్ది. వారానికి ఒక్కసారైనా మనము ఈ విధంగా ట్రై చేస్తే చాలా బాగుండిద్ది. ఒకవేళ కుంకుడుకాయలు మీకు ఇష్టం లేదనుకుంటే షాంపూ కూడా మీరు వేసుకోవచ్చు. పేలు సమస్య అనేది, చుండ్రు సమస్య అనేది 100% అనేది మనము రిజల్ట్స్ అయితే మనం చూడొచ్చు. చూడండి, ఆనియన్ పేస్ట్ ఈ విధంగా పేస్ట్ చేసుకొని ఆనియన్ రసం కూడా యూజ్ చేయొచ్చు. కానీ ఆనియన్ రసం కంటే కూడా ఆనియన్ పేస్ట్ అప్లై చేసిన రిజల్ట్స్ చాలా బాగుండిద్ది. న్యాచురల్ హెయిర్ ప్యాక్ని మీరు మీ ఇంట్లో ట్రై చేసి మీరు కూడా హెయిర్ని హెల్తీగా ఉంచుకోండి. ఈ హెల్తీ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.